నమస్తే, welcome to Bhaavath media news. Medchal జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్, పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లలో పర్యటిస్తున్న హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఉదయం పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి మేడిపల్లిలోని సెజ్ స్కూల్లో అక్రమ కట్టడాలను కూల్చివేసిన హైడ్రా అధికారులు. జంట మున్సిపల్ కార్పొరేషన్ల నుండి హైడ్రాకి అనేక ఫిర్యాదులలో భాగంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటన. ఫిర్యాదుదారులు ఇచ్చిన ప్లేసులను పరిశీలిస్తున్న Hydraa commissioner Ranganath and team.
Panchayat గిరిజాది కూడా సార్ ఇది.
ఇప్పుడు ఆయన ఈ ల్యాండ్ కూడా ఆయనదే అంటున్నాడా?
అంతే సార్, ఆయన అంతే వెంచర్ ఆయన ఆ పక్క వేసుకుంటే ఇది అడ్డం కనపడకూడదు గోరీలు అని చెప్పి గోడ కట్టింది సార్.
అచ్చా, ఇది కూడా మాదే అని అంటాడు ఆయన.
అది ఆ పక్కది
ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడ గోరీలు పెట్టుకుని పొలం చేస్తాడు.
మేము తప్పదు కదా సార్, మాకు అవుతుంది.
ఇప్పుడు మిమ్మల్ని పర్మిట్ చేస్తున్నాడా?
నిన్ననే మా మనిషి చనిపోయింది సార్, నిన్న దాంట్లో
మరి ఇక్కడ పెట్టినారా గోరీ ఏమైనా పెట్టినారా?
ఆ పక్క కూడా ఉంది సార్ గోరి,
ఇక్కడ ఇస్తున్నారు అంటే దీన్ని కంటిన్యూ చేస్తున్నాడు.
కానీ ఇంకా తప్పదు.
కంటిన్యూ చేస్తారు కానీ అది అవ్వకుండా గోడ అడ్డం పెట్టి అటు నుంచి వచ్చే వాళ్ళ మేము
ఆ చాట్ నుంచి వచ్చేవాళ్ళనా?
అప్పుడు మేము అంతే రోడ్డు సార్, అది చూస్తే మీకు తెలుస్తుంది.
అటుపోదాం.
వాళ్ళు అడ్డం పెట్టి
ఏ చూద్దాం, ఏ పర్లేదు, ఏమో చిన్న సమస్య అండి ఇది.
సార్
ఏం
మీ లెక్కలు అయితే అందుకే మేము బతిలాడుతున్నాం
చేద్దాం, తప్పకుండా చూస్తాం మేము. చూసి ఒకసారి ఎగ్జామిన్ చేసి. అట్లా కదమ్మా, ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, ఇది శ్మశానం కింద సమాధులు కనబడుతున్నాయి కదా, అంటే దాని అర్థం ఇది శ్మశానంగా గుర్తించబడింది ఇక్కడ అంతా కూడా, అంతే కదా? ఇక్కడ కనబడుతున్నాయి అంటే శ్మశానంగా గుర్తించబడిన దానికి సడన్గా ఎవడో సర్వే నెంబర్లు ఏదో సర్వే చేయించి ఇక్కడ దాకా నా భూమి ఉందంటే కనుక చేసి అది క్లెయిమ్ అతను పొజిషన్ ఎలా తీసుకుంటాడు? శ్మశానం పొజిషన్
సిన్స్ 3-4 years back జరిగింది సార్ ఇది.
అలాగా మీరు అసలు అనేది పొజిషన్ ఎలా వెళ్ళింది? ఇప్పుడు శ్మశానంగా ఉన్నదాన్ని నేను సర్వే చేస్తాను, నేను సర్వే చేస్తాను, ఇంకోటి పైన ఇంకో సర్వే ఇంకోటి ఇస్తాడు.
ఎక్స్ మేయర్ అంత ఆక్యుపై చేశారు, ప్లాటింగ్ చేశారు.
అప్పుడు పొజిషన్ సర్వేయింగ్ అనేది హద్దులు నిర్ణయించడానికి, పొజిషన్ హ్యాండింగ్ ఓవర్ అనేది జరగదు కదా.
అవును, లేదా
పొజిషన్ అనేది గవర్నమెంట్ అంటే కంట్రోల్ ఉన్న శ్మశాన వాటిక ఏదైతే ఉన్నదో అది హిందూస్ కానీ ముస్లిమ్స్ ఇద్దరిది ఉన్నది. ఇక్కడ ఉన్నప్పుడు పొజిషన్ తీసుకోవడానికి లేదు కదా.
అవును సార్.
నువ్వు సర్వే చేసావు, నువ్వు క్లెయిమ్ చేయి, గవర్నమెంట్ ఇది కొన్ని పద్ధతుల ద్వారా క్లెయిమ్ చేయాలి. But how can you take a possession over ఇది సమ్ గ్రేవ్ యార్డ్ ల్యాండ్? అది యూనిలేటరల్గా సంబడి కెనాట్ డిసైడ్ కదా, just because he has some survey report.
sir.
అలా కాదు కదా.
పోలీసు వాళ్ళని పంపించారు సార్ వాళ్ళకి.
నేనేం పర్వాలేదు, మేము చూస్తాం చార్లెస్, ఇవన్నీ నాకు అర్థమైంది ఇష్యూ ఎంత, ఏం పర్వాలేదు, ఇది చిన్న ఇష్యూ ఇది. ఓకే రైట్, ఎట్లా పోవచ్చు మనం?
ఇదే మళ్ళీ ఇది రోడ్డు పడేది పక్కకే
వెళ్దాం, అటు పోదాం. ఎట్లా పోవాలి మనం? నడిచిపోవాలా?
లేదు సార్, వెహికల్ పోదాం సార్.
బండ్లు మీద పోవచ్చా?
అప్పటికప్పుడు వేసారు స్తంభాలు, 2 రోజులలో వేసారు సార్.
ఇప్పుడు రోడ్ వేసాం సార్, రోడ్ వేసి అన్ని హౌస్ నెంబర్ కూడా అలాట్ చేశాం.
ఇది నంబర్లు ఉన్నాయి సార్. ఫస్ట్ మన మీ
ఇప్పుడు ఇదంతా మీరు ఆక్యుపై అంటారా ఇదంతా?
అవును సార్, అవును సార్. ఇది కూడా వాళ్ళది కాదు లెక్కకు. అప్పుడు బోర్ వేసింది సార్ గవర్నమెంట్ మాకు. బోర్ మోటార్ పెట్టింది సార్. మోటార్ పెట్టుకొని స్టార్టింగ్లో 5 దగ్గర
అవి కూడా చేస్తున్నారు ఇక్కడ.
చేసింది సార్.
ఈ చెట్లు కూడా రెడీమేడ్ చెట్లు వేస్తున్నారు అంతా కూడా.
ఏర్పాటు చేసింది మాన్యువల్గా చేసింది సార్. గుర్తున్నాయి గుర్తున్నాయి కొన్ని పెట్టుకొని వెళ్ళిపోతారు కదా సార్ కొంతమంది.
అవునులే,
సార్ సార్
మీరు ఆగండి, మీరు ఆగండి.
ఏ పర్లే, రాని రాని చార్లెస్ ఆయన చూపిస్తే ఆయనకి కూడా.
చార్లెస్ చార్లెస్.
మమ్మల్ని పట్టణానికి ప్లాన్ చేసింది సార్. మమ్మల్ని అంతా బెదిరించింది సార్.
ఓకే ఓకే చార్లెస్.
ఏమి చిన్న విషయం కాదు సార్.
అదే
ఇక్కడికి మీరంతే.
ఇక్కడ ముంగట
మేయర్
మేయర్ ఎవరు?
మేయర్ చెక్క వెంకటరెడ్డి సార్.
ఎక్క వెంకటరెడ్డి ఇప్పుడు
నేను డబ్బులు ఇచ్చాను, మీరు జరిగిపోయింది అన్నారు సార్. దన్నప్పుడు డబ్బులు ఇచ్చాను, మీరు ఎంత కావాలి అడగండి అన్నారు సార్. రూమ్లో కూర్చోబెట్టి లైట్ బంద్ చేసి ఇదంతా
మేము సల్మాన్
ఇప్పుడు పొజిషన్ ఎలా తీసుకుంటారా సార్? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా అవతల ఎవడో క్లెయిమ్ చేస్తున్నవాడు అతను ఉంటే కనుక దానికి పద్ధతి ఉంది కదా. మీరు డీటెయిల్స్ తోటి రావాలి. Okay.
Thank you sir.
Rajasekhar sir.
Rajasekhar sir.
మీరు.